ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి లండన్లో తీవ్ర గాయాల పాలయ్యారు. అక్కడే ఒక సూపర్ మార్కెట్లో కాలు జారిపడడంతో ఆయన కుడి భుజానికి తీవ్ర గాయమై ఎముక ఇరిగింది. ఈ నేపథ్యంలో మెరుగైన చికిత్స కోసం ఆయనను కుటుంబ సభ్యులు హుటాహుటిన హైదరాబాద్కు తరలిస్తున్నారు. వివరాల్లోకి వెళితే లండన్ పర్యటనలో ఉన్న సుజనా చౌదరి ఒక సూపర్ మార్కెట్లో నడుస్తుండగా అకస్మాత్తుగా కింద పడిపోయారు. ఈ ప్రమాదంలో ఆయన కుడి భుజానికి బలమైన దెబ్బ తగిలిందని, ఎముక విరిగిపోయిందని వైద్యులు నిర్ధారించారు. దీంతో వెంటనే స్పందించిన కుటుంబ సభ్యులు ఆయనను విమానంలో హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. హైదరాబాద్లోని ఒక ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయనకు శస్త్రచికిత్స నిర్వహించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ నెల 2వ తేదీన విజయవాడలో జరిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనలో సుజనా చౌదరి పాల్గొన్నారు. గన్నవరం విమానాశ్రయంలో ప్రధానమంత్రికి స్వాగతం పలికిన ఆయన ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ ట్వీట్ కూడా చేశారు. ప్రధాని పర్యటన అనంతరం ఆయన లండన్ వెళ్లినట్లు సమాచారం. లండన్లో గాయపడిన తర్వాతే తిరిగి హైదరాబాద్కు వస్తున్నారు. వ్యాపారవేత్తగా రాణించిన సుజనా చౌదరి ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించి తెలుగుదేశం పార్టీలో చేరారు. 2010లో tdp తరపున ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. 2014లో ఎన్డీఏ ప్రభుత్వంలో science and technology, earth sciences సహాయ మంత్రిగా పనిచేశారు. అనంతరం tdp పార్లమెంటరీ నాయకుడిగా వ్యవహరించారు. 2019 ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన tdp ని వీడి భారతీయ జనతా పార్టీలో చేరారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి సుమారు 47,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆయన ఇటీవలే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. సుజనా చౌదరికి గాయాలైన విషయం తెలియగానే బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఆరోగ్య పరిస్థితిపై వివరాలు ఆరా తీస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.